విలేకరులపై దాడి చేసిన దుండగులను వెంటనే, విలేకరులకు రక్షణ కల్పించాలి, కల్పించలేని ప్రభుత్వం వెంటనే, విలేకరులకు రక్షణ దుండగులను వెంటనే, విలేకరులపై దాడి చేసిన దుండగులను వెంటనే, విలేకరులపై దాడి చేసిన దుండగులను ఇదేమి రాజ్యం, ఇదేమి?
ఈరోజు అనంతపురం జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి సభ సిద్ధం సభ జరిగింది. ఆ సిద్ధం సభలోనే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలోనే జర్నలిస్టు, abn జర్నలిస్టు, పత్రికా విలేకరి కెమెరామెన్ కృష్ణ పైన విచక్షణ రహితంగా హత్యాయత్నం చేయడం జరిగింది. సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి సభలోనే ఇలాంటి సంఘటన జరుగుతూ ఉంటే పక్కనున్నటువంటి పోలీసులు కానీ ఎవరు వారించే ప్రయత్నం కూడా చేయలేదంటే రాష్ట్రంలో ఎన్ని దాడులు జరుగుతున్నాయనేది స్పష్టంగా అర్థమవుతుంది. సిద్ధమని అనంతపురం జిల్లాకు వచ్చారు. జర్నలిస్టుల పైన నీ సభలోనే దాడి జరుగుతా ఉంటే ఆపే పరిస్థితి లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా దాడులకు సిద్ధం అనేది చెప్పడానికి అనంతపురానికి వచ్చినట్లుంది. దీన్ని telugudesamparty పూర్తిగా ఖండిస్తోంది. దీన్ని వ్యక్తిగతంగాను telugudesamparty పరంగాను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి దాడులు, వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తున్నటువంటి దాడులను ఖండిస్తూ పత్రికా విలేకరులకు సంఘీభావంగా telugudesamparty ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.